హాయ్ అండి, welcome to my channel. నేను మీ ఇందిరా. ఈరోజు ఒక మంచి టాపిక్తో మీ ముందుకైతే వచ్చేసాను. చాలా మందికి కాపీరైట్ లేకుండా మ్యూజిక్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలని అడుగుతున్నారు కదా. అది చాలా పెద్ద ప్రాసెస్ అయితే కాదు, చాలా చిన్న ప్రాసెస్సే. కానీ మ్యూజిక్ ఓన్లీ కావాలి అని అనుకుంటే మాత్రం ఆడియో మనకి Youtube వాళ్ళే ఇస్తున్నారన్నమాట ఆడియో లైబ్రరీలో. అది మనకి స్టూడియో యాప్లో అయితే ఉంటుంది. సో మామూలుగా మీరు ట్రెండింగ్లో ఉన్న మ్యూజిక్ పెట్టుకోవాలి అని అనుకుంటే మాత్రం దానికి కంపల్సరీ copyright claim అనేది వస్తుందన్నమాట. copyright claim వచ్చినా సరే మీ ఛానల్కి ఏ ప్రాబ్లం అయితే ఉండదు. ఎందుకంటే ఓన్లీ వాళ్ళకి అమౌంట్ వెళ్తుంది అండ్ మనకి కొంచెం అమౌంట్ అయితే వస్తుంది అనమాట. వాళ్ళు క్లైమ్ వేస్తే ఎవరిదైతే సాంగ్ వాళ్ళు మన మీద క్లైమ్స్ వేస్తారనమాట. సో copyright claim వల్ల మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. మీ ఛానల్ గ్రోత్ అవ్వాలి అంటే మీరు ట్రెండింగ్లో ఉన్న సాంగ్స్ మాత్రమే ఎంచుకోవాలి. సో ట్రెండింగ్లో ఉన్న సాంగ్స్ మీరు ఎంచుకుంటేనే మీ ఛానల్ గ్రోత్ ఉంటుంది. అదొక విషయం గుర్తుపెట్టుకోండి, ఓకేనా? సో స్టార్టింగ్ మీరు ట్రెండింగ్లో ఉన్న సాంగ్స్ ఇచ్చారనుకోండి, షార్ట్స్ ఎవరైతే బాగా చేస్తారో సో వాళ్ళు పాపులర్ అవ్వాలి అని అనుకుంటే మాత్రం ట్రెండింగ్లో ఉన్న సాంగ్స్ అయితే ఇవ్వండి, ఓకేనా? సో మ్యూజిక్ డౌన్లోడ్ చేయాలి, ఎలా చేయాలి అనేది ఇప్పుడు నేను చూపిస్తాను, చూసేయండి. వీడియో చూడకముందే ఒక లైక్ అయితే చేయండి, ఓకేనా?
ఫస్ట్ క్రోమ్లోకి వెళ్ళిపోండి, గూగుల్ అయినా పర్వాలేదు. ఇక్కడ మీరు వైటీ స్టూడియో యాప్ అని టైప్ చేస్తే ఇలా వస్తుంది కదా. సో మన అకౌంట్ తీసుకోండి, మన అకౌంట్ వచ్చేస్తుంది. డెస్క్టాప్ సెలెక్ట్ చేసుకోండి, ఇలా ఓపెన్ అయిపోతుంది కదా. ఇక్కడ జూమ్ చేసి చూస్తే ఇక్కడ చూడండి, లాస్ట్లో ఇక్కడ ఉంది చూసారా, దీంట్లోకి వెళ్ళండి, ఆడియో లైబ్రరీలోకి, ఓకేనా. ఇక్కడ చూడండి చాలా వరకు ఉంటాయి. సో ఒకటి ప్లే చేస్తున్నాను చూడండి. సో ఇలా ప్లే చేస్తాను కదా. సో ప్లే చేసినప్పుడు మాత్రమే ఇక్కడ లాస్ట్లో మనకి డౌన్లోడ్ ఆప్షన్ ఉంటుంది. సో ఇక్కడ డౌన్లోడ్ చేసేసుకుంటే ఈ మ్యూజిక్ అనేది డౌన్లోడ్ అయిపోతుంది. మీకు ట్రెండింగ్ సాంగ్స్ కావాలంటే మాత్రం ఇందులో ఉండవండి. ఓన్లీ ఇది మనకి Youtube వాళ్ళు ఇచ్చింది మాత్రమే ఇందులో ఉంటాయి అన్నమాట. ఇవి యూజ్ చేయడం వలన మనకి కాపీరైట్ క్లెయిమ్స్ కానీ స్ట్రైక్స్ కానీ ఏమీ రావన్నమాట. సో ఇక్కడ చూసారా మ్యూజిక్ అని ఉంది కదా, దాని కింద చూడండి త్రీ డాట్స్ ఇచ్చారు కదా లైన్స్. అక్కడ క్లిక్ చేస్తే మీకు సినిమాటిక్ కావాలా, చిల్డ్రన్సా, అంటే చాలా వేరియేషన్స్ అయితే ఉన్నాయి కదా. సో అందులో మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకుంటే దాని పరంగా ఇస్తారనమాట. నేను ఇక్కడ చిల్డ్రన్స్ సెలెక్ట్ చేస్తున్నా. అప్లై కొట్టండి, కొడితే ఈ విధంగా వచ్చాయి, ఓకేనా. సో ఎలా కావాలంటే అలా ప్లే చేసుకోవచ్చు. సో ఇలా మీరు వీటిని డౌన్లోడ్ చేసి పెట్టుకోండి. అండ్ సౌండ్ ఎఫెక్ట్స్ కూడా ఇక్కడ ఉన్నాయి పక్కన. సో కిడ్స్ ప్లేయింగ్ ఇవన్నీ చూసారు కదా, ఇక్కడ ఉన్నాయి చూసారా, చాలా చిన్నగా కనిపిస్తాయి. డెస్క్టాప్ ఓపెన్ చేసుకోవాలి, అప్పుడే మీకు ఇవన్నీ పెద్దగా కనిపిస్తాయి అనమాట. ఈ మ్యూజిక్స్ ట్రెండింగ్ అయితే కాదండి. సో ఈ ఈ సెర్చ్ ఫర్ ఫిల్టర్ లైబ్రరీలోకి వెళ్తే మీకు ఇక్కడ ఏది కావాలంటే అది ఇక్కడ మీరు సెర్చ్ చేసుకొని అప్లై చేసుకోవచ్చు. దాని ద్వారా కూడా ఇక్కడ వస్తాయి అన్నమాట.
ఇక్కడ సెర్చ్లో మీరు మూడ్ బట్టి మీరు చేంజ్ చేసుకోవచ్చు. మీకు హ్యాపీ కావాలంటే హ్యాపీ, అలా ఏ విధంగా కావాలంటే ఆ విధంగా మీరు ఇక్కడ టైప్ చేసుకుంటే దాని పరంగా మనకి ఇక్కడ ఇస్తారనమాట. సో ఇదేనండి ప్రాసెస్, ఇంకేం లేదు. సో మనము మన స్టూడియో యాప్లోనే ఈ లైబ్రరీలోనే మనం మ్యూజిక్ అయితే ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఎన్ని మ్యూజిక్స్ ఉన్నాయంటే ఇక్కడ ఫైనల్గా మన దగ్గర వచ్చేసి సిక్స్ సిక్స్టీ త్రీ ఉన్నాయన్నమాట. సో ఇందులోనే డౌన్లోడ్ చేసుకోండి ఎవరికైనా కావాలనుకుంటే. లేదు copyright claim వచ్చినా పర్వాలేదండి, మీకు మ్యూజిక్ వాళ్ళు క్లెయిమ్ వేస్తారు, కానీ మీ ఛానల్కి అయితే ఏ ప్రాబ్లము లేదు. ఓకేనా? సో వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you.